ప్రతి మానవునికి నాలుగు విధాల స్థానాలు ఉన్నాయి. ఒకటి శరీరము, రెండవది మనస్సు, మూడవది బుద్ధి, నాలుగవది ఆత్మ. అయితే ఈ శరీరము యొక్క పరిస్థితి గాని, శరీరము యొక్క పని గాని, శరీరము యొక్క ధర్మము గాని ఏమిటి? మానవ శరీరము భగవంతుడు పెట్టిన నియమ ధర్మములను ఆచరించే ఒక పనిముట్టు. అయితే ఈ పనిముట్టు తన ధర్మమును ఏ రీతిగా ఆచరించగలదు? దీనికి ఉదాహరణగా చెప్పుకుందాం. కత్తి ఒక ఫలమును కోస్తుంది, కూరగాయలు తరుగుతుంది. కానీ కత్తి స్వయముగా ఈ కూరగాయలను తరగలేదు కదా. దానిని పట్టుకునే ఒక వ్యక్తి ఉండాలి. ఆ పట్టుకున్న వ్యక్తి కూరగాయలు ఏ విధంగా తరగాలి అనే యోచనలో తరుగుతూ ఉండాలి. అదే విధంగానే ఈ శరీరము స్వయముగా దాని కర్మలలో ప్రవేశించటానికి వీలు కాదు. దానికంత స్వతంత్రత లేదు. అన్నిటికీ మనసే ఆధారము. అందువలననే మనోమూలం మిదం జగత్ అన్నారు. పాంచభౌతికమైన ఇంద్రియములచే కూడిన శరీరము ఈ మనస్సు పైననే ఆధారపడి ఉంటుంది. కనుక ఈ మనస్సు యొక్క తత్వాన్ని మనము చక్కగా గుర్తించాలి. మనం చేసే ప్రవర్తనలన్నింటికీ దేహాన్ని శిక్షిస్తున్నాము. అది ధర్మ విరుద్ధము. ఏ విధంగా ధర్మ విరుద్ధము అంటే, ఒక చిన్న ఉదాహరణము. ఒక వ్యక్తి మరో వ్యక్తిని చంపాడు లేక హింసించాడు అనుకుందాం. ఆ వ్యక్తికి ధర్మాసనము కోర్టులో ఉరిశిక్ష వేయబడింది. ఈ శిక్ష అనుభవించేది దేహము, కానీ ఆ తప్పు చేయడానికి ప్రోత్సహించింది మనస్సు. మనస్సు దోషము చేస్తే శరీరానికి శిక్ష ఏమిటి? మనస్సు యొక్క ప్రోత్సాహము లేకుండా, ప్రోద్బలము లేకుండా శరీరము కర్మలు ఆచరించటానికి వీలు కాదు కదా. అదే ఇక్కడ మనం గ్రహించాల్సిన విషయం. మనస్సును శిక్షించే అధికారం ఈ జగత్తులో, ఈ ప్రపంచంలో ఏ వ్యక్తికిని లేదు. అందువలననే ఈ కోర్టులు కేవలము శరీరాన్ని శిక్షిస్తున్నవి. ఇది ప్రాకృతమైన ధర్మము, కానీ పరమాత్మ ధర్మము అది కాదు. తప్పు చేసినది మనస్సు. దేహము తన కర్తవ్యాన్ని తాను అనుసరించేదే కాని దోషమంతా మనసుది. మనసుని శిక్షిస్తాడు భగవంతుడు. ఈ దేహము ఇంద్రియముల ద్వారా అన్ని రకములైన ఆనందాన్ని అనుభవిస్తుంది. అలా అనుభవించటమే తన యొక్క పరిమితి. కానీ ఆనందించేది మనస్సు. ఉదాహరణము, మనకు ఆకలైతే ఈ ఆకలి తీర్చేది ఏ విధంగా? ఆకలి ఎక్కడ అవుతుంది? ఉదరములో. ఆ జఠరాగ్నికి ఏదో కొంచెము ఆహారమునందించడమే అప్పుడే ఈ ఆకలి తీరుతుంది. ఇదే దేహము యొక్క స్వభావము. ఈ ఆకలిని తీర్చడానికి ప్లేట్లోని పదార్థము తీసుకొని పొట్టలోకి చేర్చాలి. పదార్థము తీసుకున్నది చెయ్యి, నమిలినది పళ్ళు, మింగినది గొంతు, చేరినది ఉదరము. కానీ ఆనందము తృప్తిని అనుభవించినది మాత్రము మనస్సు. దాని అంతరార్థము ఏమిటి అంటే, ఇంద్రియములు కేవలము తమ పనులు తాము చేస్తున్నాయే కాని ఆనందాన్ని అనుభవిస్తున్నది మనస్సే.
కానీ ఇక్కడ బుద్ధి అని మరొకటి వేరే ఉంది, అది మూడవది. దీనినే విచక్షణా జ్ఞానము అంటారు. ఏది తినాలి, ఏది తినకూడదు, ఏది తింటే మనకు ఆరోగ్యం బాగుంటుంది, ఏది తింటే ఆరోగ్యం బాగుండదు అనే విచక్షణ ఆ బుద్ధికి మాత్రమే ఉంటుంది. ఈ విచక్షణ జ్ఞానము కలిగిన బుద్ధి యొక్క ఆధారము చేత మనస్సు ప్రవర్తించినప్పుడు మనస్సు యొక్క ప్రవర్తనను దేహము ఆనందముగా అనుభవిస్తుంది. మనం ఏ పని చేయాలన్నా ఏది తప్పు, ఏది ఒప్పు, మంచి చెడులను పరిశీలించి సంకల్పించేది ఈ బుద్ధితోనే. అయితే ఈ శరీరమునకు, మనస్సుకు, బుద్ధికి ప్రాణాన్ని అందించి దాన్ని పోషించి వాటిని కదిలింపజేసేది ఏది అంటే అదే ఆత్మ. కేవలం ఈ శరీరాన్ని చూసుకొని మురిసిపోయే మానవుడు ఇంద్రియ సుఖములను పొందుతాడు. మనస్సును తాదాప్య భావనగా చేసుకున్నవాడు భౌతికమగు సుఖభోగములను అనుభవిస్తున్నాడు. బుద్ధినే తాదాప్య భావనగా చేసుకున్నవాడు విజ్ఞానమయుడుగా రూపొందుతున్నాడు. ఆత్మనే తాదాప్య భావనగా విశ్వసించిన వాడు ఆనందాన్ని పొందుతున్నాడు. సుఖము తాత్కాలికము, కోరిక తీరగానే నశించేది సుఖము. ఆనందము శాశ్వతము. దైవత్వములో లీనమవ్వడమే సత్యమైన ఆనందము. ఈ విజ్ఞానాన్ని మనము ఆనందమయమైన మార్గములో ప్రవేశపెట్టినప్పుడు ఆత్మతత్వాన్ని పొందుతున్నాము. ప్రతి మనిషి ఒక విషయం స్పష్టంగా ఆలోచన చేసుకోవాలి. మనకు భోగములు కావాలా, విజ్ఞానము కావాలా, ఆనందము కావాలా? ఆనందమును అనుసరించేవారు, ఆనందమును అభిలషించేవారు ఆత్మదృష్టితో పనిచేయాలి. ఆత్మదృష్టితో మనిషి పనిచేసేటప్పుడు సమత్వము వస్తుంది. భిన్నత్వము అనే ద్వైతము ఇందులో ఏమాత్రము ప్రవేశించదు. మానవ నేత్రంతో విశాలమైన ప్రపంచాన్ని చూడగలం. కానీ ఈ ప్రపంచాన్ని సృష్టించిన వారి దృష్టితో మనము చూసినప్పుడు ప్రపంచమే శూన్యముగా గోచరిస్తుంది. ఆ పరమేశ్వరుడు సృష్టికర్త అయిన భగవంతుని దృష్టిలో అన్నీ ఉన్నా కానీ ఏమీ లేనట్లే. అందుకే మనము అన్నింటికీ మూలాధారమైన దానినే, అంటే ఆ పరమాత్మనే పట్టుకోవాలి. భగవంతుని ధర్మ మార్గంలో నడవగలగాలి. నిత్యం ధ్యానించాలి. అప్పుడే ఆనంద నిలయుడైన ఆ జగన్నాథునిలో లీనమవ్వగలుగుతాము. హరి ఓం.